ఇక్కడ ద్వారపాలకుల చేతిలో పాములు ఉన్నాయి చూడండి, నిజమైన పాములు ఉన్నట్టే ఉన్నాయి. ఎంత అద్భుతంగా చెక్కారో కదా. ఇక్కడ చూడొచ్చు, నిజంగా పాములు చేతిలో పట్టుకున్నట్టే ఎలా ఉందో, అద్భుతంగా అయితే చెక్కారు కదా. వచ్చేసి మనం బాదామి దగ్గర ఉన్నాం, చూస్తున్నారు కదా. అయితే ఇక్కడ నుంచి వెళ్ళి బాదామి కేసు, ఐహోల్, పట్టడికల్ వెళ్ళాలంటే మాత్రం మన వెహికల్స్ రెంటల్స్ ఏమి ఉండవు, ఆటోనే. మనమైతే ఒక ఆటో తీసుకున్నాం, ఈ ఆటోలోనే వెళ్తున్నాం. మీరే మాట్లాడుకోవాలి ఎంత అనేది. ఇక్కడ నుంచి మనం ఫస్ట్ ఐహోల్ వెళ్తాం, అదే దూరం. అక్కడ నుంచి వెళ్ళి పట్టడికల్, అక్కడ నుంచి వెళ్ళి బాదామి కేవ్ చూసుకొని వెళ్తే వస్తాం. రాత్రి పదకొండు గంటలకు ట్రైన్ ఉంది కాబట్టి ఆ లోపు మనం వెళ్దాం, ఓకేనా. ఇప్పుడు మనం మల్లప్రభ నది దాటుతున్నాం. బాదామి స్టేషన్ నుంచి వెళ్ళి పట్టడికల్ మన ఐహోల్కి పోతాం. మొత్తం కిలోమీటర్లు వచ్చి ముప్పై ఆరు కిలోమీటర్లు. ఐహోల్ నుంచి వెళ్ళి మనకు పట్టడికల్కి వస్తాం కదా, అది అది మీకు పదకొండు కిలోమీటర్లు పడుతుంది. అవి పట్టడికల్ నుంచి వెళ్ళి బాదామి కేవ్స్ పోవాలంటే మాత్రం ఇరవై ఐదు కిలోమీటర్లు పడుతుంది. అక్కడి నుంచి మనం బాదామి మన రైల్వే స్టేషన్లో దింపుతారు. ఇది డిస్టెన్స్ అన్నట్టు. ఇప్పుడు మనం వచ్చేసి ఫస్ట్ ఐహోల్కి అయితే వెళ్తున్నాం మనం. ఇప్పుడైతే ఐహోల్కి వచ్చినాం. ఆటో ఇక్కడ పార్క్ చేసి ఇక్కడ చూస్తారు కదా, ఇవన్నీ టెంపుల్సే ఉన్నాయి. ఇప్పుడైతే ముందుకెళ్ళినాక నేను చూపిస్తాను ఒక్కొక్కటి పైకి వెళ్ళి. ఇప్పుడు వచ్చేసి మనం ఐహోలలో మీదికి వచ్చాం. ఇప్పుడు నా వెనక చూస్తున్నారు కదా, ఇది నాలుగో శతాబ్దంలో చోళుల రాజధాని అయినటువంటి ఐహోలు మొదటి రాజధాని ఇదే. సెకండ్ మనం వెళ్ళే కొద్ది ఒక్కొక్కటి చూపిస్తా. మొదటి రాజధాని అయితే చోళుల కాలంలో ఈ ఐహోలేనే ఉండేది. ఇది క్రాడిల్ ఆఫ్ క్రాఫ్ట్ అని అంటారు, అంటే ఇది విగ్రహాల తొట్టె లెక్క. అంటే ఈ ఐహోలే అనేది ఇది మొత్తం ఫ్లాట్ సర్ఫేస్. ఇక్కడ వాళ్ళు ఇక్కడనే వాళ్ళు శిల్పాలు అనేది నేర్చుకుంటారు, ఎలా తయారు చేయాలి, కొండలు ఎలా తులవాలి, ఏంటిది అనేది మొత్తం ఈ ప్రదేశంలో నేర్చుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూడబోయే డిజైన్స్ ఏవైతే ఉంటాయో సేమ్ టు సేమ్ బాదామి గుహలల్లా మీకైతే అట్లా దర్శనమిస్తాయి, ఓకేనా. పట్టడికల్లా గుళ్ళల్లా సేమ్ టు సేమ్ రూఫ్ కానీ, కేవ్స్ కానీ, ఆర్కిటెక్ట్ కానీ, శిల్పాలు కానీ సేమ్ టు సేమ్ ఉంటాయి. అక్కడ వాళ్ళు ఆ బాదామి గుహల పట్టడికల్లా వాళ్ళు చెక్కే ముందు ఇక్కడ ప్రాక్టీస్ చేసిన తర్వాత అక్కడైతే పర్ఫెక్ట్ అయినాక చేయడం జరిగింది. ఓకేనా, ఇది వచ్చేసి దీని హిస్టరీ. ఇట్లా మనం ఒక్కొక్క టెంపుల్ని అయితే చూడబోతున్నాం. ఇప్పుడు వచ్చేసి మనం ఐహోళేలోని ఐదో శతాబ్దానికి చెందినటువంటి జైన ఆలయాన్ని అయితే చూడటానికి వెళ్తున్నాం. దీన్ని ఒకప్పుడు యూనివర్సిటీ ఆఫ్ ఆర్కిటెక్చర్ అనేవారు. ఎందుకంటే ఇక్కడ ఒక రాతిని ఎలా తొలవాలి మరియు విగ్రహాన్ని ఎలా తయారు చేయాలనేటువంటి ట్రైనింగ్ అయితే ఇచ్చేవారు. ఇక్కడ చూస్తారు కదా, ఈ విధంగా అయితే ట్రైనింగ్ ఇచ్చేవారు. దీంతో అయితే వాళ్ళు ప్రాక్టీస్ చేసిన తర్వాత మనకు బాదామి గుహలో వాళ్ళైతే సేమ్ అదే డిజైన్స్ పర్ఫెక్ట్గా అయితే తీసేవారు. ఓకేనా, చాలా పెద్ద గుహ. ఎప్పుడైతే మనం లోపలికి వెళ్దాం, ఆలయం అయితే చేయడం జరిగింది. పిల్లర్స్ చూడొచ్చు. ఇక్కడ ఎదురుగా మీరు ఈ ప్రధాన మండపంలో జైన తీర్థంకరుడు ధ్యాన మండపం ముద్రలో అయితే ఉన్నాడు. చూస్తున్నారు కదా, ఈ తీర్థంకరుడు ధ్యాన ముద్రలో ఉన్నారు. ఇదే వచ్చేసి ప్రధాన ఆలయం. ఓకే, ఇక్కడ ఆనాటి రాతి మెట్లు చూడొచ్చు. పైన సీలింగ్ మొత్తం చూడొచ్చు. ఫ్లవర్స్ మోడల్ ఏ విధంగా అయితే ఉందో చూస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు, ఇరవై మూడవ తీర్థంకరుడు పార్శ్వనాథుడు అయితే మీకు ఇక్కడ దర్శనమిస్తారు. చూస్తున్నారు కదా, ఇవే సేమ్ మీరు బాదామి గుహలు చూస్తారు. బాదామి గుహలో ఇక్కడ ప్రాక్టీస్ చేసిన తర్వాత సేమ్ అక్కడైతే వాళ్ళు శిల్పాలు అయితే చెక్కడం అయితే జరిగింది. ఇటువైపు కూడా చూడొచ్చు, చాలా అద్భుతమైన శిల్పాలు అయితే మీరు చూడొచ్చు. ఇక్కడ పైన కూడా చూడొచ్చు. ఇక్కడ స్వస్తిక్ సింబల్ చూస్తున్నారా ఏ విధంగా ఉందో. ఇట్లా డిఫరెంట్ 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 సింబల్స్ తోటి అయితే వీళ్ళు డిజైన్ చేశారు. మరియు ప్రధాన ఆలయంకి వెళ్తే మాత్రం ఇటు పక్కన మరొకటి కూడా మీకు దర్శనమిస్తుంది. ఇక్కడ కూడా ధ్యాన ముద్రలో ఉన్నట్టు మొత్తం ఆర్ట్ వర్క్ ఆర్ట్ వర్క్ తోటి అయితే నిండిపోయింది. కానీ ఎక్కువ శాతం మీకు చీకటిగా అయితే కనిపిస్తుంది. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉందో. వా, ఒకే చోట ఎన్ని శిల్పాలు ఉన్నాయో చూశారు కదా. మన వాయిసే మనకు రీసౌండ్ వస్తుంది ఇక్కడైతే. ఇటువైపు కూడా చూడొచ్చు, అద్భుతమైన ఆర్ట్ వర్క్.
ఓకేనా, ఎదురుగా అయితే ఈ టెంపుల్ ఉంటుంది. ఇప్పుడు మనం జైన్ టెంపుల్ చూద్దాం. చూస్తారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ విధంగా జైన్ టెంపుల్ ఉంటుంది. ఇక్కడ లోపట ప్రధానంగా మీరు చూస్తే చూసారుగా ఎట్లున్నదో హార్ట్ వర్క్, తగ్గ పిల్లల స్మెల్లే ఉన్నది. ఇక్కడ మీరు చూడొచ్చు మొదటి తీర్థంకర్లు చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే చెక్కడం అయితే జరిగింది. ఇదే మీరు బాదామి గుహల్లో కూడా చూడొచ్చు. అక్కడ చెక్కే ముందు శిల్పాలు అయితే ఇక్కడ వీళ్ళు ప్రాక్టీస్ చేసేవాళ్ళు. ఇవే మీరు అక్కడ చూస్తారు. ఓకే, దీని పక్కనే మనం చూస్తే మనకు పార్శ్వనాథుని విగ్రహం కూడా మీకు కనిపిస్తుంది. చూద్దాం, అది
थोड़ा ये बैट है,
మొత్తం గబ్బిలాలే ఉన్నాయి ఎటు చూసినా కూడా.
बैट बैट
గబ్బిలాలే బాగున్నాయి అందరే.
बैट है अंदर नहीं, बैट है, बहुत बैट है।
ఆ కాలం నాటి ఇన్స్క్రిప్షన్ చూడొచ్చు మీరు, ఏ విధంగా ఉందో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంది.
हाँ, इंस्क्रिप्शन। हाँ।
ఓకేనా, ఆర్టెక్ చూడొచ్చు. ఓకే, మనం నెక్స్ట్ ప్లేస్కి వెళ్దాం, టైం తక్కువ ఉన్నది కాబట్టి. ఇప్పుడు వచ్చేసి మనం ఎయిత్ సెంచరీలో కట్టినటువంటి మల్లికార్జున స్వామి టెంపుల్ని అయితే చూడబోతాను. ఈ విధంగా అయితే ఉంటుంది, చూస్తున్నారుగా, భలే ఉంటుంది. ఆర్కిటెక్ట్ చూడొచ్చు. ఇక్కడ మీరు ఎక్కువ శాతం ద్రవిడియన్ మరియు నార్త్ వాళ్ళ ఆర్కిటెక్ట్ అయితే చూస్తారు మీరు. ఓకేనా, ఇటు చూడొచ్చు, మిక్స్ ఉంటుంది నార్త్ సౌత్. ఇటువైపు కూడా చూడండి, ఎటు చూసినా మీకు ఆలయాలు అయితే కనిపిస్తాయి. ఇట్లా చాలా వరకు ఆలయాలు ఇక్కడ చూడొచ్చు. మీకైతే ఈ విధంగా ఆలయం ఉంటుంది. నందీశ్వరుడు, ఎదురుగా మహాశివుడు, చూస్తున్నారా, ఈ విధంగా అయితే ఉంటుంది. ఇట్లా మనం ముందుకెళ్ళాలి.
పక్కనే ఇక్కడ కోనేరు చూడొచ్చు. ఇట్లా చాలా వరకు మీకు ఇట్లనే కనిపిస్తాయి. చూస్తారుగా ఏ విధంగా ఉందో. నెక్స్ట్ మనం మరొక ప్లేస్కి వెళ్తున్నాం. అద్భుతంగా ఉంటుంది అదైతే. ఇక్కడ ఐహోల్లో ఒకదానికొకటి పక్క పక్కనే ఉంటాయి టెంపుల్స్. ఇప్పుడు వచ్చేసి మనం రావణి పహాడ్కి అయితే వచ్చాం. ఇది వచ్చేసి ఐదో శతాబ్దంలో మొదటి పులకేశి అయితే నిర్మించడం జరిగింది. ఒక పెద్దను కొండను తొలిచి అయితే ఆలయాన్ని నిర్మించారు. ఎదురుగా చూడొచ్చు ఏ విధంగా ఉందో. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ నుంచి మనం కాస్త ముందుకెళ్ళాలి. ఇక్కడ ప్రధానంగా నందీశ్వరుడు ఉంటాడు. ఎదురుగా అక్కడ మీకు శివలింగం అయితే దర్శనమిస్తుంది. చూస్తున్నారు కదా. ఇప్పుడైతే మనం ముందుకెళ్దాం. ఇలా మనం ముందుకెళ్ళామంటే అద్భుతమైన శిల్పకళ అయితే మీకు కనిపిస్తుంది. చూస్తారుగా ఏ విధంగా అయితే ఉందో. ఇక్కడ ప్రధాన ఎంట్రన్స్లో చూడొచ్చు వినాయక స్వామి విగ్రహం. ఇటువైపు చూడ చూడొచ్చు, భలే ఉంది కదా. ఇక్కడ ద్వారకాలపు కాపలా ఉన్నట్టున్నారు. ఇట్లయితే మీదికి వెళ్ళాలి మనం. ఇక్కడ అద్భుతమైన ఆర్ట్ వర్క్ చూడొచ్చు మీరు ఎంట్రన్స్ నుంచే. ఇక్కడ ప్రధానంగా అయితే ఎదురుగా మీకు ఇక్కడ శివలింగం అయితే దర్శనమిస్తుంది. ఒకే రాత్రి తొలిచి అయితే కట్టడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా. ఇక్కడ ఈ శివలింగానికి పక్కనే లెఫ్ట్ సైడ్లో వరాహస్వామి విగ్రహాన్ని అయితే చెక్కారు. దీన్నే మీరు బాదామి గుహలో రెండో గుహలో అయితే చూడొచ్చు. చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉందో. పైన కూడా చూడండి, నెక్స్ట్ లెవెల్ ఆర్ట్ వర్క్. చుట్టూ చూస్తారు కదా ఎంత అద్భుతంగా అయితే ఉందో. మరియు పక్కనే మీకు మహిషాసుర మర్దిని అయితే కనిపిస్తుంది చూస్తారా. ఇది బాదామి మొదటి గుహలో అయితే ఇది మీరు చూడొచ్చు. ఎంత అద్భుతంగా చెక్కారు కదా. ఓకేనా. ఈ శివలింగానికి రెండు వైపులా అయితే ఉంటాయి. అక్కడి నుంచి కాస్త ముందుకొస్తే ఇక్కడ నటరాజస్వామి విగ్రహం. బాదామి గుహలలో బాదామి గుహకి వెళ్తే ఫస్ట్ కనిపించేది ఇదే అద్భుతమైన విగ్రహం ఇది. చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉందో. అక్కడ మీకు ఇదే అయితే మీకు దర్శనం ఇస్తాయి. చూస్తే కింద చూడొచ్చు వినాయక స్వామి విగ్రహం. ఈ విగ్రహాలన్నీ ఇక్కడ తొలిచిన తర్వాతనే సేమ్ టు సేమ్ ఇక్కడ ప్రాక్టీస్ చేసినాక అక్కడ బాదామి గుహల్లో అయితే వాళ్ళు శిల్పులు అయితే చెక్కడం అయితే జరిగింది. ఇక్కడ ద్వారపాలకుల చేతిలో పాములు ఉన్నాయి చూడండి, నిజమైన పాములు ఉన్నట్టే ఉన్నాయి. ఎంత అద్భుతంగా చెక్కారో కదా. ఇక్కడ చూడవచ్చు, నిజంగా పాములు చేతిలో పట్టుకున్నట్టే ఇలా ఉందో. అద్భుతంగా అయితే చెక్కారు కదా. ఓకేనా.
సూపర్ అని చెప్పచ్చు, చాలా అద్భుతంగా అయితే చెక్కారు. ఇక్కడ చూడొచ్చు హరిహర శివ విష్ణుమూర్తిని అయితే ఇటువైపు అయితే చెక్కారు. కింద కూడా చూడొచ్చు ఎంత అద్భుతంగా అయితే శిల్పకళ ఉందనేది. చుట్టూ చూస్తున్నారు కదా. పక్కనే ఇదైతే గుహ చిన్నది, ఇందులో మాత్రం ఏమీ లేదు, ఎంటీ. పైన కూడా చూడండి, అబ్బా నెక్స్ట్ లెవెల్ ఆర్ట్ వర్క్ అని చెప్పచ్చు. ఎంత అద్భుతంగా అయితే ఉందో చూస్తున్నారుగా. ఇక్కడ నుంచి పక్కనే శివపార్వతులు గంగ కోసం తపస్సు చేస్తున్న భగీరథుని చూస్తారు మీరు. అద్భుతమైన ఆర్ట్ వర్క్ ఒకసారి చూడండి. శివపార్వతులు గంగ కోసం తపస్సు చేస్తున్న భగీరథుడు ఒంటి కాలుపై చూస్తున్నారు కదా, అద్భుతంగా అయితే ఉంది కదా. ఇప్పుడు వచ్చేసి మనం పక్కనే ఉన్నటువంటి ఉచ్చిమల్లై టెంపుల్కి వచ్చాం. ఇది వచ్చేసి ఐదు నుంచి ఆరో శతాబ్దంలో అయితే నిర్మించడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, చాలా అద్భుతంగా అయితే ఉంటుంది ఈ టెంపుల్. ఇది వచ్చేసి రేఖా శిఖర స్టైల్లో అయితే దీని ఆర్కిటెక్ట్ ఉంటుంది. చూస్తున్నారు కదా. ఇక్కడ చూడొచ్చు ఎంత అద్భుతంగా ఉందో, ఎట్లుంటుంది లోపల ఆర్కిటెక్చర్ చూడండి. శివలింగంతో పాటు చూస్తున్నారుగా ఎంత అద్భుతంగా అవుతుందో. ఆలయం నుంచి కాస్త ముందుకు వస్తే ఇక్కడ కోనేరు కనిపిస్తుంది. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. ఇదే వచ్చేసి కోనేరు. ఇదే వచ్చేసి ఐహోల్ యొక్క వీడియో. హోప్ మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తా. మీ సోలో ప్రయాణికుడు. Keep watching.